కలిసి అట్లాగే రాష్ట్ర ప్రజల సహాయ సహకారాలతోటి అధ్యక్ష మళ్ళీ ఒక స్టేజ్కి తీసుకురావటానికి పూర్తి ప్రయత్నము చేస్తున్నారు అధ్యక్ష. పూర్తి ప్రయత్నము చేస్తున్నప్పుడు దానికి ఒక లీడర్ ఉండాలి అధ్యక్ష. ఆ లీడరే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఆయన పైన ఉన్న ఎంతో మంది ఆశలతోటి రాష్ట్ర ప్రజలే కాకుండా భారతదేశంలో ఉన్న తెలుగు వారు, అట్లాగే ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారు కూడా అధ్యక్ష ఎంతో నమ్మకం ఉంది అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి మీద. అందుకే చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 ఏదైతే రూపకల్పన చేశారో, ఇదివరకు 2020 రూపకల్పన చేసినప్పుడు పెదివి ఏ విధంగా విరిసేవారో అటువంటిది ఎక్కడా కూడా లేదు అధ్యక్ష. తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో చేసేదానికి పూర్తి అవకాశం ఉంటుంది అధ్యక్ష. తప్పనిసరిగా ఇది జరుగుతుందనేది ఒక్క నిమిషం సార్, విజయ్ కుమార్ దయచేసి ప్లీజ్, ఫ్లో పోతుంది అందుకంటే ఏం లేదు. తప్పనిసరిగా అధ్యక్ష స్వర్ణాంధ్ర విజన్ 2047 అంటంతోటే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అధ్యక్ష. కాబట్టి ఈ విజన్ ఉండాలి అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉండాలి, చంద్రబాబు నాయుడు గారే ఉండాలి. దీనికి సరి అయిన వ్యక్తి, సరి అయిన నాయకుడు ఆంధ్ర రాష్ట్ర పురోభివృద్ధికై మళ్ళీ కష్టపడి ఆ విజన్ కూడా ఉండాలి. కష్టపడాలంటే నేను కష్టపడతాను, కానీ ఇప్పుడు అది పెద్ద కష్టపడినా మనకేమీ విజన్ ఏమీ అంత విజన్ లేదు అధ్యక్ష. నాకు వ్యక్తిగతంగా భారతీయ జనతా పార్టీకి అయితే విజన్ ఉంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు విజన్ తోటే మళ్ళీ వికసిత్ భారత్ 2047 అంటే 2047 అని దేశంలో ఏ విధంగా భారతదేశ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి, భారతదేశ గౌరవం కూడా ఎక్కడికో తీసుకుని వెళ్ళాలి అనే భావనతోటి ఇదివరకు కాంగ్రెస్ పరిపాలనలో భారతదేశ గౌరవం అంతా కూడా పోయింది అధ్యక్ష. ఎక్కడైనా ఇంటర్నేషనల్లో భారతీయుడంటే గౌరవం లేనటువంటి పరిస్థితి నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క భారతీయుడికి కూడా ఇంటర్నేషనల్గా గౌరవం అనేది వచ్చింది అధ్యక్ష. అట్లాగే దేశాది నేతల్లో కూడా, ప్రపంచ స్థాయి నేతల్లో కూడా మన భారత ప్రధాని ఒక నేతగా ఉన్నారంటే మనం చాలా గౌరవంగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది, మనం ఎంతో గర్వపడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, భారతదేశంలోనే ఎంతో మంది చీఫ్ మినిస్టర్స్ ఎంతో మంది ఉన్నారు. అటువంటి చీఫ్ మినిస్టర్స్ ఎన్డీఏ ప్రభుత్వ కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఈ గౌరవం దేని గురించి వచ్చింది అధ్యక్ష? కేవలం